ద్వారకా శ్రీకృష్ణుని దివ్యక్షేత్రాలలో అతి విశిష్టమైంది. గుజరాత్లోని ఈ దివ్యధామం శ్రీకృష్ణుని పాదస్పర్శతో పునీతమైందిగా విశ్వసిస్తారు. జరాసంధుని బారి నుండి తప్పించుకునేందుకు ఈ నగరాన్ని నిర్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి ద్వారకాధీశుని మందిరం అతి పురాతనమైంది. ఈ మందిరాన్ని 10వ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. అయితే శ్రీకృష్ణుని మనుమడు అయిన వజ్రనాథుడు ఈ మందిరాన్ని మొట్టమొదటిసారిగా నిర్మించినట్టు పురాణాలలో ప్రస్తావన ఉంది. శ్రీకృష్ణుని ద్వారకా నగరం సముద్రగర్భంలో ఇంకా ఉందని పరిశోధకుల అభిప్రాయం. యుద్ధాల వలన జరిగే అనర్థాల నుండి ద్వారకావాసులను రక్షించేందుకు శ్రీకృష్ణుడు ద్వారకానగర నిర్మాణం చేసి యాదవులను అక్కడికి తరలించి సురక్షితంగా పాలించాడని పురాణ కథనాలు వర్ణిస్తున్నాయి. శ్రీకృష్ణుడు కంసవధ అనంతరం కంసుడి తండ్రి అయిన ఉగ్రసేనుడిని చెరసాల నుండి విముక్తుడిని చేసి మధురకు రాజును చేశాడు. కంసవధకు కోపోద్రిక్తుడైన అతడి మామగారైన జరాసంధుడు తన స్నేహితుడైన కాలయవనుడితో కలిసి 17 మార్లు మధుర మీద దండయాత్ర చేశాడు. యుద్ధాల నుండి ప్రజలను రక్షించే నిమిత్తం శ్రీకృష్ణుడు యాదవ ప్రముఖులతో సమాలోచనలు జరిపి సముద్రపరివేష్టితమైన భూమిలో ద్వారకానగరిని నిర్మించి దానికి మధురలోని యాదవులను తరలించాడు. 17 మార్లు జరిగిన దండయాత్రలలో అతడు తన సైన్యాలంతటిని క్షీణింపజేసుకున్నాడు. ఒక్కో మారు జరాసంధుడు 18 అక్షౌహిణుల సైన్యంతో దాడి చేసేవాడు. మహాభారత యుద్ధంలో పాండవుల, కౌరవుల సైన్యం మొత్తము 18 అక్షౌహిణులు. శ్రీకృష్ణుడు 18వ దండయాత్రకు ముందుగా మధురను వదిలి వెళ్ళాడు. జరాసంధుడు 800 నుండి 1000 సంవత్సరాలు జీవించినట్లు అంచనా. భీష్ముడు కూడా 800 నుండి 1000 సంవత్సరాలు జీవించినట్లు అంచనా. ద్వారకా నగరం శ్రీకృష్ణుడి ఆజ్ఞానుసారం విశ్వకర్మ నిర్మించాడని ప్రతీతి. సౌరాష్ట్ర పడమటి సముద్రతీరంలో ఈ భూమి నగర నిర్మాణార్థం ఎంచుకొనబడింది. ఈ నగరం ప్రణాళిక చేయబడిన తరువాత నిర్మించబడింది. గోమతీ నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా నిర్మించబడిన నగరం ద్వారక. ఈ నగరాన్ని ద్వారామతి, ద్వారావతి, కుశస్థలిగా పిలువబడింది. ఇది 6 విభాగాలుగా నిర్వహణా సౌలభ్యం కొరకు విభజించి నిర్మించబడింది. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడలులు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో నిర్మితమైనది. రాజ్యసభ మంటపం పేరు సుధర్మ సభ. రాజు ప్రజలతో సమావేశం జరిపే ప్రదేశం ఇదే.
ఈ నగరం సుందర సముద్ర తీరాలకు ప్రసిద్ధం. ఈ నగరంలో 7 లక్షలు ప్రదేశాలు స్వర్ణ రజిత మణిమయమై నిర్మించబడ్డాయి. శ్రీకృష్ణుడి 16,108 మంది భార్యలకు ప్రత్యేక మందిరాలు ఉన్నాయి. వీటితో పాటు ఈ నగరంలో సుందర సరస్సులతో సర్వకాలంలో పుష్పించి ఉండే వివిధమైన వర్ణాలతో శోభిల్లే ఉద్యానవనాలు ఉన్నాయి.